కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరం ఆదర్శ విద్యాలయం యాజమాన్యం తల్లిదండ్రులు సమావేశం నిర్వహించారు విద్యార్థులు నృత్యాలతో తల్లిదండ్రులకు స్వాగతం పలికారు ఆదర్శ విద్యాలయ ఉపాధ్యాయులు చక్కటి పాటలతో ఉత్తేజపరిచారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ దాడి రమణ తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు ముప్పై సంవత్సరాల నుండి ఆదర్శ విద్యాలయం కొనసాగిస్తూ అనేక మంది విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తల్లిదండ్రులకు వివరించారు ఈ సంవత్సరం లక్ష్మి నవోదయ కోచింగ్ సెంటర్ ఆరు మంది విద్యార్థులు ఘన విజయం సాధించిన ఘనత ఆదర్శ విద్యాలయం అని అన్నారు విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరుగా ఆదర్శ విశ్వవిద్యాలయం విద్యా బోధన విద్యా బోధన చేస్తున్నారంటూ తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు విద్యా మరియు క్రీడా రంగాల్లో కూడా అద్భుతంగా ఆదర్శ విద్యాలయం యాజమాన్యం వారు తీర్చిదిద్దుతున్నారని అన్నారు ఈ సందర్భంగా తల్లిదండ్రులకు క్విజ్ పోర్టల్ నిర్వహించి ప్రథమ ద్వితీయ తృతీయ బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో ఆదర్శ విద్యాలయం కరెస్పాండెంట్ దాడి చిన్నారావు ప్రిన్సిపల్ దాడి రమణ హెడ్ మాస్టర్ దాడి రాంబాబు పత్రి రమణ మరియు ఉపాధ్యాయులు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇవాళ తల్లిదండ్రులకి ఏది ఇంపార్టెంటో నాకు తెలియట్లేదు మనం ఏదైనా ఖాళీ లేదని స్టాఫ్ మీటింగ్ పేరెంట్స్ మీద ఖాళీ లేదండి చాలా చేరమని ఖాళీ లేదని చెప్పేసి ఇది పెట్టింది ఖాళీ లేకుండా మనం చేసేది ఎందుకు ఎవరి కోసం ఒకసారి రాలేదండి మీకు ఇంపార్టెంట్ ఏంటి అసలు మీకు కూడా తెలియకపోవచ్చు ఏదైనా ఖాళీ లేకపోతే మీ కూర ఏది ఇంపార్టెంటో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు మనం అందరం ఉన్నాం ఓకే మనకి ఇక్కడ ఆరు వందల చెంద్రే మాకు పిల్లలు ఉన్నారు అంటే తల్లిదండ్రులు లేదు పన్నెండు వందలు పదమూడు వందలు తల్లిదండ్రులు రావాలి మూడు వందలు వచ్చారు కానీ మిగతా వాళ్ళందరికీ ఖాళీ లేదు అదే పరిస్థితి ఎందుకంటే ఇది పెట్టిందే మీకోసం మీరేదో చెప్పుకోవడం కాదు ఇవి ప్రతిరోజు చెప్తూనే ఉంటాం కదా కాక దేశ విదేశాల్లో కూడా ఉద్యోగాలు సాధించి జీవనం సాగిస్తున్నటువంటి ఎంతోమంది విద్యార్థుల తీర్చి ఎలా అయితే తీర్చిదిద్దామో అదే ప్రయత్నంలో మీ చిన్న వాళ్ళను మా విద్యా సుగంధాలను వెదజల్లుతూ మీ పిల్లలను కూడా అదే రీతిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకు వెళుతూ మీ అందరి యొక్క అంటే తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీ అభిమా ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ మా విద్యాలయంపై ఉండాలని మీ యొక్క సూచనలు సలహాలు కూడా మేము ఎప్పుడూ పాటిస్తూ ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తున్నాం అలాగే ఇది ఒక మహాయజ్ఞం అక్షర యజ్ఞం ఈ అక్షర యజ్ఞంలో తల్లిదండ్రులుగా మీరు ఉపాధ్యాయులుగా మేము తగినంత పాత్ర పోషించినప్పుడే తగినంత బాధ్యతగా ఉన్నప్పుడే మన పిల్లల నుంచి ఆశించినటువంటి ఫలితాలను మనం పొందగలం విధంగా మీరు పిల్లలను ప్రేరేపిస్తారని అలా ఈ ఆధునిక యుగంలో ఒక చదువు ఒకటే కాదు చదువుతో పాటుగా చదువు ఒకటే కొలమానికం కాదు చదువుతో పాటుగా కుటుంబ విలువలు ఆప్యాయత అనురాగం నిజాయితీ దయ నైతిక విలువలు ఇవన్నీ కూడా చూపించి వారి యొక్క నిర్దిష్టమైన లక్ష్యం వైపు ముందుకు వెళ్ళడానికి మన ప్రయత్నం ఆ ప్రయత్నంలో భాగంగానే మనం అందరం కూడా ఈ రోజు కలయిక ఆ ప్రయత్నంలో వెళ్ళి ఆ యొక్క లక్ష్యాన్ని సాధించే ప్రయత్నంలో వెళ్ళేటప్పుడు చాలా వరధుడుగులు ఎదుర్కొంటాం మనకు తెలిసిందే జీవితం అంటే చిన్న విషయంగా చాలా ఛాలెంజుల్ చాలా వరధుడుగులు ఉంటాయి కానీ చిన్నపిల్లలకి అయ్యేం తెలియదు ఆ యొక్క అనుభవంతో ఆ అనుభవాన్ని అంతా అంగరించి చాలా ఉంటుంది పిల్లల మీద కానీ అది పైకి కనిపించకుండా మ్యాక్సిమం భయం ఉండేలాగా చూస్తే బాగుంటుంది ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రు తండ్రులందరూ కూడా పిల్లలు గారం పెడుతున్నారు బాగా తండ్రి భయం అయితే ఉండడం లేదు అది ఒకసారి అబ్జర్వ్ చేసుకుని వారానికిపో పది రోజులకో ఇలా బాగా చదువుతున్నారా లేదా స్కూల్లో సరిగా ఉంటున్నారా లేదా ఎంత ఖాళీ ఉన్నా లేకపోయినా ఆ రెండు మాటలు మాట్లాడితే అమ్మో నాన్న అడుగుతారు కదా అనే భయం పిల్లల్లో ఉండదు ఇలా చదువు విషయానికి వస్తే క్లాస్లో పిల్లలందరూ ఖచ్చితంగా ఒకేలా ఉంటండి బాగా చదివే వాళ్ళు ఉంటారు యావరేజ్గా చదివే వాళ్ళు ఉంటారు పిల్లలు యావరేజ్గా చదివే వాళ్ళు ఉంటారు క్లాస్లో టీచర్ పాఠాలు చెప్పేటప్పుడు ఒక త్వరగా క్యాచ్ చేస్తారు ఒక చేత క్యాచ్ చేస్తారు ఒకరి దగ్గర చూపించి చెప్తేనే క్యాచ్ చేస్తారు నా పరిస్థితి మాకు తెలుసు దానికి తగ్గట్టుగానే మేమైతే వాళ్ళతో టైం స్ప్రెండ్ చేయడం జరిగింది నెక్స్ట్ ఇంకా కేవలం చదువు రా అయ్యో చదువులో వెనకబడుతున్నాడు ఉద్దేశించి చదువు రాని వాళ్ళందరూ సరే తక్కువ ఎందుకంటే చదువు రాని వాళ్ళలో కూడా చాలా టాలెంట్స్ ఉండవ పా